tula rasi phalalu. ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 1, అవమానం 5. ఈ రాశి స్త్రీ పురుషులకు దైవ బలం మాత్రం చాలా హెచ్చుగా ఉంది. ధనం, కుటుంబం, సంపత్తు, పుత్రులు మొదలైన కారకులైనటువంటి గురువు 8వ ఇంట సంచారం చేయటం వల్ల ఏ పనిలోనైనా సరే ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేసి విజయాన్ని సాధిస్తారు. వ్యవహారాల్లో జయం ఉంటుంది. గతంలో సాధించలేని పనులు ఈ సమయంలో చాలా బాగా సాధించడానికి ఆస్కారం ఉంటుంది. ఏ వృత్తి వ్యాపారాల్లో ఉన్నవారైనా సరే చాలా గొప్పగా రాణిస్తారు. రావలసిన సొమ్ము సకాలంలో అందుతుంది. గృహ సంబంధరీత్యా కూడా లాభాలున్నాయి. నూతన గృహ నిర్మాణాలు చేపడతారు. కనీసం ఇంట్ల స్థలమైనా సరే కొనుక్కుంటారు. స్వశక్తి సామర్థ్యంతో పైకి వస్తారు. నూతన ప్లానులు పోకడలతో సంఘంలో గౌరవం పెరుగుతుంది. పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తారు. గృహాల్లో వివాహాది శుభకార్యాలు చాలా చక్కగా నెరవేరుస్తారు. జీవితం ఆనందంగా కలుగుతుంది. ప్రతి చిన్న విషయంలో మీకు అనుకూలంగా మలుచుకునేటువంటి లక్షణం కూడా ఈ రాశి వారికి ఉంది. అత్యధిక నమ్మకం వలన కొంత మోసపోయే లక్షణాలు ఉంటాయి. తస్మాత్ జాగ్రత్త. నువ్వు చూసుకోరా నాయనా అని చెప్పేసి ఒప్పచెప్పి వాడు బాగానే చేస్తాడులే అనుకుంటే మోసం చేయడానికి ఆస్కారం ఉంది. కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరం ఉద్యోగస్తులకు కూడా అన్ని విధాల యోగదాయకం. గ్రహబలం బాగుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వోగులకు అనుకూలం. జీవన స్థిరత్వం ఏర్పడుతుంది. రాజకీయ నాయకులకు మాత్రం మహోన్నత కాలం. తులారాశి ఉన్న రాజకీయ నాయకులు గెలుపు తథ్యం. ప్రజల్లో ఆదరణ, పేరు ప్రఖ్యాతలు. టీవీ రంగంలో ఉన్న వాళ్ళకి విపరీతమైన అనుకూలం. రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకి చాలా అనుకూలం. విద్యార్థులకు జ్ఞాపక శక్తి బాగా పెరిగి చక్కటి యోగవంతమైన ప్రభావంతో ఫస్ట్ క్లాస్ వస్తుంది. క్రీడాకారులకు కూడాను మంచి యోగవంతమైన కాలం. వ్యవసాయదారులకు రెండు పంటలు కూడా పండుతాయి. పంట దిగుబడి బాగుంది, ఆదాయం బాగుంటుంది. అలాగే చేపల పరిశ్రమ, ప్రాన్ కల్చర్ వాళ్ళకు కూడా చాలా చక్కగా ఉంది. తులారాశి చాలా అద్భుతంగా ఉందండి ఈ సంవత్సరం. ఈ రాశి వాళ్ళు కలియుగ వాసుడైన వెంకటేశ్వర స్వామిని దర్శించడం చాలా మంచిది. లేకపోతే చిన్న తిరుపతి వెళ్ళైనా సరే వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి. వీళ్ళు వెంకటేశ్వర స్వామి ఉంగరం మధ్యవేలికి ధరించడం వల్ల సర్వ విధాల శ్రేయోదాయకమైన సత్ఫలితం కలుగుతుందని మాత్రం చెప్పవచ్చు.